అందరికీ వందనాలు. Vision Q T Fellowship YouTube channel వీక్షకులందరికీ స్వాగతం. మీరందరూ బాగున్నారు కదా? మనం కొద్ది రోజుల నుంచి ప్రకటన గ్రంథం నుంచి ధ్యానాలు మొదలు పెట్టుకున్నాం. నేడు మన ధ్యానం కోసం ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా ప్రకటన రెండవ అధ్యాయము ఎనిమిది నుంచి పదిహేడు వచనాలు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి, కలిసి కొన్ని వచనాలు చదువుకొని మనం ధ్యానంలోకి వెళ్దాం. ఎనిమిది, తొమ్మిది, పది వచనాలు చదువుకొని మనం ధ్యానంలోకి వెళ్దాం. స్ముర్నాలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయుము: మొదటి వాడును కడపటి వాడునై ఉండి మృతుడై మరలా బ్రతికినవాడు చెప్పు సంగతులు ఏమనగా, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడివే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలిగిన దూషణ్ణి నేను ఎరుగుదును. నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును. మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవి కిరీటము ఇచ్చెదను. చదివిన వాక్యమును దేవుడు దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా, కష్టాలను సహించండి, మీ తప్పుల నుండి తిరగండి. Enduring tribulation and turning back అనే అంశాన్ని మనము ఏర్పాటు చేసుకున్నాం. వాక్య భాగము బాగా చదివిన తర్వాత మనం సారాంశం రాసుకోవాలి. ఈ వాక్య భాగ సారాంశాన్ని మనం గమనించినట్లయితే స్ముర్న మరియు పెర్గము సంఘము సంఘాలు చక్రవర్తి డిమాండ్లకు వ్యతిరేకంగా నిలబడినందుకు బాధ పడుతున్నప్పుడు యేసు వారిని ప్రోత్సహించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. వారు శ్రమలు అనుభవిస్తున్నారు. తాను చనిపోయి తిరిగి లేచెనని వారికి గుర్తు చేయడం ద్వారా వారు మరలా చనిపోరు, కానీ నిత్య జీవాన్ని పొందుతారు అని వాగ్దానంతో మరణం వరకు నమ్మకంగా ఉండమని వారిని ప్రోత్సహించాడు. మళ్ళీ వారికి అలాంటి పిలుపునిచ్చినట్లుగా మనం చూడగలుగుతున్నాం. పెర్గ పెర్గములోని సంఘము చక్రవర్తి, ఆ రోజు ఉన్న చక్రవర్తి అన్యాయమైన ఆజ్ఞకు వ్యతిరేకంగా స్థిరంగా విశ్వాసములో నిలబడినట్లు, అయితే వారు తమ చుట్టూ ఉన్న విగ్రహారాధనను సంస్కృతితో రాజీ పడినట్లుగా మనం చూస్తాం. వారు బిలాము మరియు నికోలైతుల బోధలను స్వీకరించారు. యేసు వారిని రెండు వైపులా పదును ఉన్న కత్తితో హెచ్చరించాడు. కానీ వారు పశ్చాత్తాపడితే దాచిన మన్నాను కూడా వాగ్దానము వారికి ఇస్తానని సెలవిచ్చాడు. మరియు వారిని పరలోకపు విందుకు ఆహ్వానించినట్లుగా ఈ సారాంశం మనం చూడగలుగుతున్నాం. ఈ వాక్య భాగమును ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుని గురించిన గొప్ప సంగతులు, ముఖ్యంగా యేసు ప్రభు ఎవరో మనం అర్థం చేసుకోవడానికి వీలు కలుగుతుంది. తొమ్మిదో వచనం, స్ముర్నాలోని సంఘమును యేసు ధనవంతుడు అని పిలిచాడు. సంఘమునకు ప్రభు అయిన యేసు శిరసుగా ఉన్నప్పుడు అది దేవుని రాజ్యాన్ని కలిగి ఉంటుంది మరియు నిజంగా ధనవంతురాలుగా పరిగణించబడుతుంది కదండి. సంఘములన్నీ కూడా దేవునివి. ఈ రోజుల్లో చాలామంది పాస్టర్లు ఏమనుకుంటారంటే, సేవకులు ఏమంటే ఈ సంఘము నాది అనుకుంటారు. కానీ సంఘము మనది కాదండి, దేవునిది. దానికి శిరస్సు ఆయననే కదండి. ఆయన ఆధీనంలో సంఘములు ఉంటాయి కనుక ప్రతి సంఘం కూడా ఒక ఐశ్వర్యం కలిగిన సంఘంగా ఇక్కడ చూడగలుగుతున్నాం. అయితే ప్రభువును విడిచిపెట్టిన సంఘము గొప్ప భూ సంబంధమైన సంపద మరియు శక్తిని కలిగి ఉన్నప్పటికీ అన్నిటికంటే పేదది కదండి. ఎందుకంటే భూ సంబంధమైన విషయాల మీద వారు ఆలోచన పెడతారు కనుక వారికి ఐశ్వర్యం ఉండొచ్చు, కానీ అది పేదదే. మనం ఆ విధంగానే చూడగలుగుతున్నాం. ఎందుకంటే వారికి దేవుని శాశ్వత రాజ్యములో వాటా లేదు. They don't have the share in the heavenly places. We have to examine. అందుకే మనల్ని మనం పరీక్ష చేసుకోవాలి. మన సంఘము భూ సంబంధమైందా, పరలోక రాజ్యము సంబంధమైందో ఒకసారి ఆలోచన చేద్దాం. ఈ వాక్య భాగమును ఇంకా మనము లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుడు మనకు నేర్పే పాఠమును గ్రహించడానికి వీలు కలుగుతుంది. పదమూడు నుంచి పదిహేను వచనాలు. మనము నక్ నకిలీ సువార్తల్లో చిక్కుపోకుండా, తప్పుడు సువార్తలో, తప్పుడు బోధలో చిక్కుపోకుండా జాగ్రత్తగా ఉండాలి. జనాదరణ కదా, ఈ రోజుల్లో చాలామంది పాపులర్ సువార్తను బోధిస్తున్నారు. ఆలోచనలు మరియు ధోరణులు అనుసరించడం తప్ప మనకు వేరే మార్గం లేదని చెప్పి సాకులు చెప్పకూడదు, లేదా రాజీ పడకూడదు.
బదులుగా మనము స్థిరంగా నిలబడాలి, మనం వాక్యంలో ఉండాలి. ప్రజలు ఇలాంటి బోధ వింటారని ఆ విధంగా అడుగులేస్తే వాక్య విరుద్ధంగా వెళ్ళే ప్రమాదం ఉంది. వాక్యము యందు స్థిరంగా ఉండాలనే విషయాన్ని గుర్తు చేస్తుంది. నేడు సంఘమును బెదిరిస్తున్న బాహ్య సంబంధమైనవి మరియు అంతర్గత సంబంధమైన శత్రువులు ఏమిటి అని రోజు నీవు నేను ఆలోచించాలి. ఈ రోజుల్లోని సంఘాలను బెదిరించేవి, సంఘాలను ఇబ్బంది పెట్టేవి కొన్నిసార్లు బాహ్య సంబంధమైనవి ఉంటున్నాయి, కొన్ని లోపల నుండి కూడా ఉంటున్నాయి. Attacks from outside, attacks from inside. ప్రియమైన వాళ్ళారా, ఆలోచించేద్దాం. సంఘము ఏ ఏ విధాలుగా రాజీ పడుతుంది ఈ లోకంతో? ఇది కూడా చాలా ప్రమాదమైంది. మనము దేవుణ్ణి అడుగుతున్నప్పుడు సంఘము త్వరగా ప్రభు వద్దకు తిరిగి రావడానికి సాయం చేయమని ప్రార్థించాలి కదండి. కనుక ఈరోజు నీ మన సంఘము ఎలా ఉందో ఆలోచించేద్దాం, పరీక్ష చేసుకుందాం, ప్రార్థన చేసుకుందామండి. ప్రభా, మీ నామానికి వందనాలు. అవునైనా సంఘం అనేది నీ ఆలోచన, నీవే దానికి శిరస్సు కనుక దానిని నీ చిత్తానుసారంగా మేము నడిపించడానికి, కలిగి ఉండడానికి సాయం చేయండి. మీరే బోధించండి అయ్యా. మేము నీ విశ్వాసం అందు వాక్యం అందు స్థిరంగా ఉండి ముందుకు సాగడానికి సాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఇప్పటి వరకు దేవుని వాక్యమును ఓపికగా విన్నారు. దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడై ఉండును గాక. ఆమేన్.